ఐక్య పోరాటాలతోనే సింగరేణి మనుగడ సాధ్యమని సిపిఎం రాష్ట్ర కార్యదర్శివర్గ సభ్యుడు ఎస్ వీరయ్య పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్లో సిపిఎం ఆధ్వర్యంలో చేపట్టిన సింగరేణి పరిరక్షణ బస్సు యాత్రలో ఆయన పాల్గొన్నారు. బీజేపీ ప్రభుత్వం సహజ సంపదను కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతోందని వీరయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజా ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా బొగ్గు గనుల వేలాన్ని ప్రారంభించిందన్నారు. బొగ్గు గనుల వేలానికి వ్యతిరేకంగా కార్మిక లోకం కదలి రావాలన్నారు. తెలంగాణ కొంగు బంగారం సింగరేణిని నిర్వీర్యం చేసి అదానీ అంబానీలకు దోచిపెట్టే కుట్రలు జరుగుతున్నాయన్నారు. తెలంగాణలో బొగ్గు బ్లాకుల వేలం నిలిపివేయాలని, ప్రైవేట్ సంస్థలకు అప్పగించిన శ్రావణపల్లి మైన్ను సింగరేణి సంస్థకు అప్పగించాలని ఆయన డిమాండ్ చేశారు. బొగ్గు గనుల వేలానికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజానీకాన్ని చైతన్యపరిచి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వీరయ్య ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈరోజు సింగరేణి కార్మికులందరూ కూడా సింగరేణి సంస్థను కాపాడుకోవాలని కోరుకుంటున్నారు. బొగ్గు బ్లాకులు సింగరేణికే ఇవ్వాలని కోరుకుంటున్నారు. తెలంగాణ ప్రజానీకం సింగరేణి బతకాలని కోరుకుంటున్నది. సింగరేణి కార్మికులు తెలంగాణ ప్రజానీకం కలిసి కొట్లాడాలని, కేంద్రం మీద పోరాడాలని, వేలంపాటను రద్దు చేసి శ్రావణపల్లి బ్లాకును ఖచ్చితంగా సింగరేణికే సాధించుకోవాలని ఈరోజు సిపిఐఎం ఈ సింగరేణి పరిరక్షణ యాత్రను ప్రారంభించింది. కార్మికులను చైతన్యపరిచి, తెలంగాణ ప్రజానీకాన్ని చైతన్యపరిచి ఐక్య పోరుబాటలో నడిపించడమే ఈ యాత్ర ఉద్దేశం. ఇలాంటి గొప్ప ఉద్దేశంతో తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం జరుగుతున్నటువంటి యాత్ర, సింగరేణి కార్మికుల జీవితాల కోసం జరుగుతున్నటువంటి యాత్ర, సింగరేణి కాపాడుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి ఈ సభను జయప్రదం చేయడం ద్వారా మీరందరూ మీ సంకల్పాన్ని వ్యక్తం చేయాలని కోరుతూ నాకు ఈ సమావేశంలో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ పరిస్థితికి ప్రధాన కారణం ఏమిటంటే మనందరికీ తెలుసు, కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మొత్తం దేశవ్యాప్తంగా అరవై బొగ్గు బ్లాకులను కూడా ప్రైవేటీకరించడానికి వేలంపాట మన హైదరాబాద్లో ప్రారంభం చేసింది. ఈ ప్రారంభానికి ఆద్యుడు ఎవరంటే మన తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి కేంద్ర బీజేపీ మంత్రి గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. ఈ రోజు సింగరేణి పరిరక్షణ యాత్రని చేపట్టి మొత్తం బొగ్గు బ్లాకుల వేలాన్ని ఆపాలి, కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్ర సింగరేణికి సంబంధించినటువంటి ఈ ప్రాంతంలోని బొగ్గు బ్లాకులన్నింటినీ సింగరేణికి కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ కార్యక్రమాన్ని తీసుకున్నది. దీంట్లో అందరు కార్మికులు, ఉద్యోగులు, మరి ప్రజలు, మరి అందరూ కూడా పార్టీలకు, సంఘాలకు అతీతంగా మనమందరం కూడా ఈ యొక్క ఈ యొక్క సింగరేణి సంస్థను కాపాడుకోవడం కోసం ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగించవలసిన అవసరం కూడా ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.